వింజమూరు విద్యుత్ శాఖలో ఇన్స్పెక్టర్ రామ్మూర్తి మోసగాళ్ల బారిన పడ్డాడు ఏసీబీ అధికారులమని నమ్మబలికిన గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ కాల్లో బెదిరింపులకు పాల్పడి లక్షల రూపాయలు వసూలు చేశారు ముందుగా కేటుగాళ్లు వింజమూరు విద్యుత్ శాఖ ఏఈ సంప్రదించి లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ కావాలి అంటూ రామ్మూర్తి ఫోన్ నెంబర్ సొంతం చేసుకున్నారు ఆ తర్వాత రామ్మూర్తికి కాల్ చేసి మేము ఏసీబీ విద్యుత్ విద్యుత్శాఖ పనుల్లో అవినీతి చేశావు ఇప్పుడే అరెస్టు చేస్తాం అంటూ భయపెట్టారు నీ ఉద్యోగం పోతుంది నీ పిల్లల చదువులు ఆగిపోతాయి అని బెదిరించి తక్షణం ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు భయంతో రామ్మూర్తి ఫోన్పే ద్వారా రెండు లక్షలు పంపించాడు తరువాత సహచరులకు వివరాలు చెప్పగా మోసపోయిన విషయానికి బయటపడింది వెంటనే పోలీసులను ఆశ్రయించిన రామ్మూర్తి ఫిర్యాదుతో సైబర్ క్రైం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఈ ఘటనతో విద్యుత్ శాఖ ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది మొదటగా నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి నేను ఏసీ బిల్ చేసుకుని మాట్లాడుతున్నాను ఏసీ బయటి నీకు అర్థం కుస్తాను సార్ నాకు తెలియదు సార్ ఏసీబీ అంటే ఫస్ట్ ఎండ్ కరెక్షన్ బిరేస్తా సార్ టెన్త్ మళ్ళీ తర్వాత నీకు ఇద్దరు ఉన్నారు నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది నీవు కందులో ఒక డబ్బులు తీసుకుంటావు ట్రాన్స్ఫర్లు పెడతావు కాలిపోతే అవి తీసుకుంటావు అని చెప్పినాడు లేదు సార్ నేను తీసుకోను ఇదిగో వాళ్ళకి అమ్మాలయ్య తర్వాత ఆటో ఛార్జీ రాని చెప్పినాను లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు మొత్తం రెండు ముందు ఉన్నావు నేను జస్ట్ లాప్లై చేస్తాం అది డైలీ కాదు అని చెప్పినారు తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు బీటెక్ పూర్తి అయింది అని చెప్పినావు కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు నీ ఇష్టం నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు అని చెప్పి అరెస్ట్ చేస్తాను తర్వాత లేదు సార్ నేను నేను డబ్బులు ఇవ్వన్నాడు ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్ తర్వాత ఐదు లక్షల దాకా డిమాండ్ చేసినాడు నేనైతే రూపాయి సార్ నేను కట్ చేసేసినాను మళ్ళీ ఫోన్ చేసినాడు మా ఏ ద్వారా ఫోన్ చేసి వచ్చి మా ఏడి నన్ను కాన్ఫిషన్ పెట్టి ఆయన మాట్లాడించాడు మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమంటే దాని సమాధానం చెప్తాను సార్ నన్ను అంటే మా ఏయు గారు అక్కలు మన అయిపోయినాడు అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిలకాల కూడా ఇబ్బంది పడతారు నీ పిల్లకాలు కూడా ఉద్యోగం అంత నేను భయపడిపోయినాను ఎందుకంటే నా భవిష్యత్ సరే పోయింది పిలకల భవిష్యత్తు తనే అయిపోతుంది అని పేరు మనస్తో సరే నేను ఒప్పుకున్నాను ఒప్పుకున్న తర్వాత నువ్వు వచ్చేట్టుగా నువ్వు స్చి ఆపరాన్నాడు నేను ఎందుకు ఆపాలి లేదు నువ్వు స్వచ్ఛాపం ఉందన్నాడు స్వచ్ఛాపని తర్వాత మా భార్య నెంబర్ పెడిచాడు మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ పెడితే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ పెట్టింటే మా ఇంట్లో వాళ్ళకి నాలుగు సార్లు చేసినాడు మా భార్య వాళ్ళు కూడా బాధ పెట్టినారు ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామా అని చెప్పినాడు నేను పోయి తల గోల్డ్ కూడా బాధతో ఉండి అయ్యా జరిగింది కదా అంటూ అవున జరిగింది అయితే నన్ను నన్ను స్విచ్ అయితే వాన్ చేసి మళ్ళీ చెప్పినాడు ఆ మా భార్య ఫోన్ నుంచి మాట్లాడి తర్వాత మేము ముందు అర్జెంట్ డబ్బులు డబ్బులు రెండు నెంబర్లు చేసాము ఆ రెండు నెంబర్లు నేను ముందు ఉంచుకోము తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ట్రేక్ కాల్ తెలిసి నేను డిఎస్టాఫ్స్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాను కాబట్టి దయచేసి మీ ద్వారా కానీ అధికారుల ద్వారా మా డబ్బులు మాట్లాడిస్తాను ఎంత అమౌంట్ ఇచ్చారు రెండు లక్షల రూపాయలు నా పేరు నాగూర్వళి నేను వింజంగూరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది నేను డిఎస్పిని మీ లైన్స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి కొద్దిగా పని ఉంది అని చెప్పి అడిగాడు సరే అని చెప్పి నేను మా లైన్ ఇన్స్పెక్టర్ నగర్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత నాకు తెలియకుండా లైన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి అతన్ని భయభ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను ఏకున్నాడు మా లైన్ ఇన్స్పెక్టర్ దగ్గర తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడు నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఆఫ్ చేయమని చెప్పి బలవంతంగా స్విచ్ ఆఫ్ చేయించాడు దయచేసి అతని దగ్గర నుంచి రాబట్టిన ఆ రెండు లక్షలు కొద్దిగా ఎప్పించవలసిందిగా నేను కోరుకుంటుంది